ఒక యోగి ఆత్మకథ అధ్యాయం 20 మేము కాశ్మీరు వెళ్లలేదు ఇందులోని రెండవ భాగం. అలాగే అధ్యాయం 21 మేము కాశ్మీరు వెళ్ళాం ఇందులోని మొదటి భాగం మొదలుపెట్టుకుందామండి. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో అధ్యాయం 20 మేము కాశ్మీరు వెళ్లలేదు రెండవ భాగం. నేను మనసారా అంగీకరించాను. ఆ డాక్టర్ గారు వెళ్లిపోయే ప్రయత్నంలో ఉండగా రాజేంద్ర ఆడి గుమ్మంలో కనిపించారు. గదిలో డాక్టర్ని ఒక రవ్వ నీరసపడ్డట్టు కనిపిస్తున్న నా ముఖాన్ని చూసిన తరువాత వాళ్ల ముఖాల్లో ఉన్న కోపం కాస్త సానుభూతిగా మారిపోయింది. మనం అనుకున్న ప్రకారం నువ్వు కలకత్తా బండికి రాకపోయేసరికి మాకు కోపం వచ్చింది. ఏమైనా జబ్బు చేసిందా? అవును, మా స్నేహితులు తెచ్చిన సామాను నిన్నటి యథాస్థానంలో పెడుతూ ఉంటే నేను నవ్వు ఆపుకోలేకపోయాను. బయలుదేరిందో ఓడ స్పెయిన్కు చేరాలని, తిరిగొచ్చింది వెంటనే అడంకుకు చేరకుండానే అన్న పద్యం చదివాను. గురుదేవులు గదిలోకి వచ్చారు. ఖాయిలా చేసి కోలుకుంటున్నవాడు తీసుకునే చొరవతో ఆయన చెయ్యి ఆప్యాయంగా పట్టేసుకున్నాను. గురూజీ, నా 12వ ఏట మొదలు చాలాసార్లు హిమాలయాలకు వెళ్లాలని ప్రయత్నాలు చేశాను, కానీ సాగలేదు. చివరికి మీ దీవెనలు లేనిదే పార్వతీదేవి నన్ను చేరనివ్వదని నమ్మకం కుదిరింది. ఇంతటితో అధ్యాయం 20 మేము కాశ్మీరు వెళ్లలేదు పూర్తయిందండి. అలాగే అధ్యాయం 21 మేము కాశ్మీరు వెళ్ళాం మొదలు పెట్టుకుందాం. ఇప్పుడు నీకు ప్రయాణం చేయడానికి తగినంత బలం వచ్చింది. నేను నీతో కాశ్మీరు వస్తాను అన్నారు శ్రీ యుక్తేశ్వర్ గారు. కలరా అద్భుతంగా నయమై నేను కోలుకున్న 2 రోజుల తర్వాత ఆ రోజు సాయంత్రం మా జట్టు ఆరుగురం కలిసి ఉత్తర దేశానికి వెళ్లే బండి ఎక్కాం. మేము తీరుబాటుగా ఆగిన మొట్టమొదటి ఊరు సిమ్లా. హిమాలయ పర్వతాలనే సింహాసనం మీద కుదురుగా కూర్చున్న నగరరాణి ఇది. అద్భుతమైన దృశ్యాల్ని చూసి ఆనందిస్తూ ఏటవాలు వీధుల్లో సంచరించాం. ఇంగ్లీషు స్ట్రాబెర్రీలున్నాయి అని అరుస్తూ ఒక ముస్లామే అందమైన ఆరుబయటి అంగడి వీధిలో కూర్చుని ఉంది. చిత్రమైన ఆ చిన్న చిన్న ఎర్రటి పళ్ల మీద గురుదేవులకు ఆసక్తి కలిగింది. ఆయన ఒక పెద్ద బుట్టెడు పళ్ళుకొని పక్కనున్న నాకు కనాయికి పెట్టారు. ఒక పండు రుచి చూసి వెంటనే తుపుక్కున నేల మీద ఉమ్మేశాను. పులుపు రొడ్డండి సార్.
స్ట్రాబెర్రీలు నాకు ఒక్కనాటికీ నచ్చవు. మా గురుదేవులు నవ్వారు. ఆహా, నీకు నచ్చుతాయని అమెరికాలో అక్కడొకరి ఇంటికి నువ్వు భోజనానికి వెళ్ళినప్పుడు నీకు ఆతిథ్యం ఇచ్చే ఆవిడ వాటిలో పంచదార మీగడ వేసి ఇస్తుంది. ఆ పళ్ళని ఆవిడ ఫోర్కుతో బాగా ఎనిపిన తరువాత నువ్వు రుచి చూసి ఎంత రుచిగల స్ట్రాబెర్రీలు అంటావు. అప్పుడు నీకు గుర్తుకు వస్తుంది సిమ్లాలో ఈరోజు. శ్రీ యుక్తేశ్వర్ గారు చెప్పిన జోస్యం నా మనసులోంచి తొలగిపోయింది. కానీ చాలా ఏళ్ల తర్వాత నేను అమెరికాలో అడుగుపెట్టిన కొత్తలో మళ్లీ మనసులో మెదిలింది. మెసాచుసెట్స్లోని వెస్ట్ సోమర్విల్లో మిసెస్ అలిస్ టీ హేసీ అనే ఆవిడ ఇంట్లో భోజనానికి పిలిస్తే వెళ్ళాను. భోజనాల బల్ల మీద స్ట్రాబెర్రీల డిజర్ట్ పెట్టినప్పుడు మా అతిథేయుని ఒక ఫోర్కు తీసుకుని బెర్రీ పండ్లకు మీగడా పంచదార కలిపి వాటిని బాగా ఎనిపింది. ఈ పండ్లు కాస్త పుల్లగా ఉంటుంది, దీనిలా చేస్తే మీకు నచ్చుతుందనుకుంటాను అన్నదామె. నేను నోరు పట్టినంత తీసి పెట్టుకున్నాను. ఎంత రుచిగల స్ట్రాబెర్రీలు అంటూ ఆశ్చర్యం ప్రకటించాను. వెంటనే సిమ్లాలో మా గురుదేవులు చెప్పిన జోస్యం అగాధమైన నా స్మృతి గహ్వరంలోంచి బయల్పడింది. దైవానుసంధాన కీలకమైన ఆయన మనసు చాలా కాలం కిందటే భవిష్యదాకాశంలో సంచరించే కర్మ సంబంధమైన కార్యక్రమాన్ని కనిపెట్టినందుకు నేను అప్రతిభుణ్ణయ్యాను. త్వరలోనే మా బృందం సిమ్లా విడిచి రావల్పిండి బండి ఎక్కింది. అక్కడ మేము జోడుగురాలు పూంచిన గూడుబండి ఒకటి శ్రీనగర్ రాను పోను ప్రయాణానికి ఒక వారం రోజుల పాటు అద్దెకు తీసుకుని బయలుదేరాం. శ్రీనగర్ కాశ్మీరుకు రాజధాని. మేము ఉత్తర దిశకు ప్రయాణం సాగించిన రెండోనాడు హిమాలయాల నిజమైన విస్తారం మా కంటబడింది. మా బండికున్న ఇనప చక్రాలు మలమలా మాడుతున్న రాతికొట్టు బాటల్లో కీచుమని రొదచేస్తూ సాగుతూ ఉండగా ఆ పర్వత శోభలో మారుతున్న తరుశ్రేణుల రమణీయతకు మేమంతా ముగ్ధులమైపోయాం. గురుదేవా, మీ పావన సాహచర్యంలో ఈ మనోహర దృశ్యాలు చూస్తూ ఎంతో ఆనందిస్తున్నానండి అంటూ గురుదేవులతో అన్నాడు ఆడి. ఆ ప్రయాణానికి నేను అతిథేయిగా వ్యవహరిస్తున్నందువల్ల ఆడి మెప్పుకి నాలో రవంత ఉల్లాసం పెల్లుబుకింది. శ్రీ యుక్తేశ్వర గారు నా ఆలోచన పసిగట్టారు. నా వైపు తిరిగి గుసగుసలాడారు. నిన్ను నువ్వు ఉబ్బేసుకోకు. ఆడి మనని విడిచిపెట్టిపోయి ఒక సిగరెట్టు కాల్చుకురావడానికి దొరికే అవకాశాన్ని తలుచుకుని ముగ్ధుడవుతున్నంతగా ఈ ప్రకృతి దృశ్యానికి ముగ్ధుడవడం లేదు అన్నారాయన. నేను అదిరిపడ్డాను. గొంతు తగ్గించి గురుదేవులతో ఇలా అన్నాను. గురుదేవా, మీరు దయచేసి ఇలాంటి వెగటు మాటలతో మా పొత్తు చెడగొట్టకండి. ఆడి ఒక దమ్ము కోసం ఆరాటపడుతున్నాడంటే నేను ఒకనాటికీ నమ్మను. మామూలుగా ఎవరూ అదుపు చెయ్యడానికి లొంగని మా గురుదేవుల వైపు అనుమానంగా చూశాను నేను. సరేలే, నేను ఆడితో ఏమీ అనను అంటూ గురుదేవులు ముసిముసిగా నవ్వారు. కాని నువ్వే కాసేపట్లో చూస్తావు, మన బండి ఆగినప్పుడు అతను ఆ అవకాశం జారనివ్వడు. మా బండి ఒక చిన్న బిడారు సత్రం కారవాన్ సరాయి దగ్గరికి చేరుకుంది. మా గుర్రాలకి నీళ్లు పెట్టడానికి తోలుకుపోతున్నాడు బండివాడు. అప్పుడు ఆడి అడిగాడు, గురుదేవా, నేను కాసేపు బండిలో బండివాడితో పాటు కూర్చుంటే మీకేమైనా అభ్యంతరమా అండి? నాకు కొంచెం బయటగాలి పీల్చుకోవాలని ఉంది. శ్రీ యుక్తేశ్వర్ గారు అనుమతి ఇచ్చారు. కానీ అతనికి కావలసింది స్వచ్ఛమైన గాలి కాదు, స్వచ్ఛమైన దమ్ము అన్నారాయన నాతో. బండి మళ్లీ బయలుదేరి దుమ్ము రోడ్ల మీద రొద చేసుకుంటూ ముందుకు సాగింది. గురుదేవుల కళ్ళు మిళమిళా మెరుస్తున్నాయి. ఆయన నాతో అన్నారు, బండి తలుపులోంచి మెడసారించి స్వచ్ఛమైన గాలితో ఆడి చేస్తున్నదేమిటో చూడు. ఆయన చెప్పినట్లు చేశాను. ఆడి రింగులు రింగులుగా అల్లవు సిగరెట్ పొగ వదిలే కార్యక్రమంలో ఉండగా చూసి దిగ్భ్రాంతి చెందాను. క్షమాపణ కోరుతున్నట్లుగా శ్రీ యుక్తేశ్వర్ గారి వైపు చేశాను. మీరే రైటండి, ఎప్పటిలాగే. ఆడి ప్రకృతి దృశ్యంతో పాటు పొగని కూడా ఆస్వాదిస్తున్నాడు. మా స్నేహితుడు దాన్ని బండివాడి దగ్గర తీసుకుని ఉంటాడు. ఆడి కలకత్తా నుంచి సిగరెట్లేమీ తీసుకురాలేదని నాకు ముందే తెలుసు. నదులు, లోయలు, నిటారుగా నిల్చిన కొండ కొమ్మలు, అసంఖ్యాకమైన పర్వత శ్రేణులు గల దృశ్యాలు చూసి ఆనందిస్తూ గజిబిజి దారిగుండా ప్రయాణం సాగించాం. ప్రతి రాత్రి మేమొక నాటు సత్రం దగ్గర ఆగి అన్నాలు వండుకునేవాళ్ళం. నేను భోంచేసినప్పుడల్లా నిమ్మరసం తీసుకోవాలని పట్టుబడుతూ శ్రీ యుక్తేశ్వర్ గారు నా పథ్యం విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. అప్పటికింకా నేను నీరసంగానే ఉన్నా రోజురోజుకీ ఆరోగ్యం మెరుగవుతోంది. మేము మధ్య కాశ్మీర్కు చేరువవుతూ ఉండగా పద్మ సరోవరాల దివ్యలోకం, నీటిమీద తేలే తోటలు, అందాల గుడ్డ పందిళ్లు వేసిన నావయిళ్ళు, అనేక వంతెనలు గల జీలం నది, పూలు పరిచినట్టున్న గడ్డి మైదానాలు, వీటన్నిటినీ చుట్టి ఉన్న హిమాలయాలు చూడబోతున్నామన్న ఆనందం మా హృదయాల్లో నిండింది. మేము శ్రీనగర్కు వెళ్లే దారికి అటూ ఇటూ ఉన్న పొడుగాటి చెట్లు స్వాగతం పలుకుతున్నాయి. ఎత్తైన కొండల నేపథ్యంలో ఉన్న రెండంతస్తుల సత్రంలో మేము గదులు తీసుకున్నాం. అక్కడ నీటి కుళాయిలు సౌకర్యం లేదు. దగ్గరలో ఉన్న నీతిలోంచి నీళ్లు తోడుకునేవాళ్ళం. వేసవి వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. వెచ్చటి పగళ్ళు, చిరుచలి రాత్రులు.
శ్రీనగర్లో శంకరాచార్య స్వామివారి ప్రాచీన ఆలయానికి యాత్ర చేశాం. ఆకాశంలో ఉవ్వెత్తుగా నిలిచిన ఆ గిరి శిఖరాశ్రమం మీదకి చూపు సారించి తదేకంగా చూస్తున్నప్పుడు నేను దివ్యానంద సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాను. ఎక్కడో ఒక దూరదేశం కొండమీద నెలకొన్న ఒక భవనం తాలూకు దృశ్యం నాకు గోచరమైంది. శ్రీనగర్లో మహోన్నతంగా నెలకొన్న ఆ శంకరాచార్య ఆలయం రూపాంతరం చెందుతూ అనేక సంవత్సరాల అనంతరం నేను అమెరికాలో స్థాపించిన సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ ప్రధాన కార్యస్థాన భవనంగా మారినట్టు దర్శనమైంది. నేను మొట్టమొదట కాలిఫోర్నియాలో లాస్ ఏంజల్స్ను సందర్శించి మౌంట్ వాషింగ్టన్ కొండ కొమ్మునున్న పెద్ద భవనాన్ని చూసినప్పుడు అంతకు పూర్వం ఎప్పుడెప్పుడో కాశ్మీరులోనూ ఇతర చోట్ల నాకు కలిగిన అంతర్దర్శనాన్ని బట్టి వెంటనే దాన్ని గుర్తుపట్టాను. శ్రీనగర్లో కొన్నాళ్లు ఉన్నాం. ఆ తరువాత 8500 అడుగుల ఎత్తున ఉన్న గుల్మార్గ్ పూలదారులకు బయలుదేరాం. నేను మొట్టమొదటిసారిగా భారీ గుర్రం మీద స్వారీ చేసింది అక్కడే. రాజేంద్ర చిన్న గుర్రం ఎక్కాడు. కాని దానికి వడివడిగా పోవాలన్న ఆరాటం ఎక్కువ. చాలా నిటారుగా ఉండే ఖిలన్ మార్గ్లోనే పైకి పోవడానికి సాహసించాం మేము. అయితే ఆ దారి పుట్టగొడుగు చెట్లు దండిగా ఉండే దట్టమైన అడవిగుండా సాగింది. అక్కడ మంచు కప్పిన దారులు తరచూ ప్రమాదకరంగా ఉంటాయి. కాని రాజేంద్రుడి చిట్టి గుర్రం నా భారీ గుర్రానికి చాలా ప్రమాదకరమైన మలుపుల్లో కూడా ఒక్క చిటికెసేపు విశ్రాంతినివ్వలేదు. పోటీలో కలిగే సంబరం తప్ప మరేమీ ఎరగని రాజేంద్రుడి గుర్రం అలుపు సొలుపు లేకుండా మునుముందుకు సాగుతూనే ఉంది. హైరాణా పెట్టిన మా పందానికి మనోహరమైన దృశ్యక రూపంలో బహుమానం దొరికింది. ఈ జన్మలో మొట్టమొదటిసారిగా హిమాచ్ఛాదితమైన ఉత్తంగు హిమాలయాల్ని అన్ని వేపుల నుంచి చూశాను. ధృవప్రాంతపు పెద్ద పెద్ద ఎలుగుబంట్ల స్థూలాకృతుల మాదిరిగా దొంతలు పేర్చినట్లు ఉన్నాయి ఆ కొండలు. సూర్యకాంతి ప్రసరించిన నీలాకాశ నేపథ్యంలో అనంత దూరాలకు వ్యాపించి ఉన్న మంచు కొండల్ని అవలోకిస్తూ ఆనందాతిరేకంలో విందులు చేసుకున్నాయి నా కళ్ళు. ఒకసారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ ఈ అధ్యాయం 21 మేము కాశ్మీరు వెళ్ళాం మొదటి భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టబోయే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. అలాగే నా ఈ వీడియోస్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Thank you అండి. మీ సరిత.